నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi Collections, LB Nagar. Padmavathi Collections నుంచి ఎప్పుడు ఎలాంటివి అందిస్తానో మీ అందరికీ తెలుసు. మనం కొత్తగా పరిచయం చేయక్కర్లేదు, ఎందుకంటే బడ్జెట్ నుంచి ప్యూర్ వరకునండి.
ఓహ్!
మీరు ఎలా బడ్జెట్ కోరుకుంటే అలా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మార్కెట్లోకి రాని కొత్త వెరైటీస్ అన్నీ కూడా తొందరగా పద్మావతి గారి దగ్గరికి వస్తూ ఉంటాయి. మీరందరూ కూడా చాలా బాగా వెంటనే కూడా కట్టేసుకుంటూ ఉంటారు తీసుకుని చక్కగా కదండి.
అవును. హ్మ్.
పండగ ఎలా ఎంజాయ్ చేశారు?
హ్మ్. బానే ఉంది.
పర్వాలేదు, అలా గడిచిపోయింది. పిల్లలు పెళ్ళిళ్ళు చేసేస్తే ఒక్కడం అయిపోతాం కాబట్టి.
అంతే. ఓకే. అంతే.
సంక్రాంతి సినిమా చూసారా?
చూసాను. చూసాను.
నచ్చిందా?
నచ్చింది. సరదాగా చానా రోజుల తర్వాత.
అంతే, చాలా రోజుల తర్వాత కొంచెం కాలక్షేపం అంతే అంతే.
హ్మ్. అంతే. ఏ
సో పండగ సేల్ అది ఎలా ఉందండి?
పర్వాలేదండి. కాకపోతే ఈ సంక్రాంతికి ఏందంటే అంత ఊర్లల్లో పోవడం ముందే కొనేసుకుంటారు.
ముందే కొనేసుకుంటారు కదా.
ఆ వారం రోజులు కొంచెం డల్లే ఉంటది.
ఇప్పుడు ఇదివరకు ఏమయ్యేదంటే షాపులు ఎక్కడున్నాయో తెలిసేది కాదు కాబట్టి అది కొంచెం ఆ పండగ టైంకి ఎత్తుక్కుని కొనేవారు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇలా సోషల్ మీడియా వచ్చాక ముందుగానే మనకి ఏ వెరైటీ వస్తుందో తెలుస్తుంది, ముందుగా కొనుక్కొని పెట్టేసుకుంటున్నారు అంతే.
ముందు కొను. హ్మ్. అంతే. అంతే. అందులో హాలిడేస్ వస్తే అందరు ఊర్లల్లకెళ్ళిపోతారు గదా!
ఇప్పుడు ఈ మధ్యన అలా వెళ్ళిపోతున్నారు లేండి, అసలు ఉండట్లు.
సంక్రాంతికి. ఆ!
అందులోకి ఈసారి వారం కలిసి వచ్చిందిగా, హాయిగా వెళ్ళిపోతున్నారు అంతే.
ఆ! అది అందుకని. ఆ వారం ఉండదు ఎప్పుడైనా సరే. సంక్రాంతి వారం ఉండదు.
అవును.
హ్మ్.
ఈరోజు మనం చూపించే వెరైటీ అండి.
ఈరోజు అన్నీ ఇగో ఇది కూడా లేటెస్ట్ వెరైటీ. ప్యూర్ డోలాలో ఇప్పుడు మైసూర్ సిల్క్ మోడల్‌లో మిడిల్ డిజైన్.
అచ్చా, మనకు మామూలుగా ఈ డిజైన్ మనకి మైసూర్ సిల్క్లో మా తీసుకొచ్చాడు ఫస్ట్ కదా, తర్వాత అసలు ఆ పొరపాటును కూడా తీసుకొచ్చి ఉంటాడు చిన్న చీరలు.
సిల్క్‌లో. అవును.
దీని తర్వాత మరీ దారుణంగా 1000 రూపాయల చీరల్లోకి వస్తాయి అంతే అది.
ఆ! ఇంకా కొన్ని రోజులైతే సూరత్ అవి కూడా వస్తాయి.
కానీ మనకి డాలరాలు ఒకటి ఏంటంటే ఇది మైసూర్ సిల్క్లో మనం ఇంత కాస్ట్లో, ఒకవేళ అది కొంచెం కాస్ట్ ఉంటుందండి, 10,000 దాటుతూ ఉంటాయి.
ఇవి కూడా ఇంకా మార్కెట్‌లో ఎక్కువ రాలే ఇంకా. హ్మ్. హ్మ్.
అంత వద్దు అనుకునే వాళ్ళకి ఇది రెప్లికా అని చెప్పొచ్చు, ఇలా కట్టేసుకోవచ్చు కదండి.
ఉంది. ఆ! ఇది క్లాత్ కూడా ప్యూర్ డోలా కదా!
బాగుంది, సాఫ్ట్ ఉంది, ప్లస్ వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా బాగుంది. బావుంటది.
మొన్న వీడియోస్ అంతే, ఇంకా జర్నీస్కి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకా డోలా అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు కదా మనం. హ్మ్. అలాగే. బ్లౌజ్.
ఎంత ఉందండి ఇది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3950.
3950. ఇందులో కలర్స్కి వెళ్దాం మేడం.
హ్మ్. ఆ! ఇందులో అన్నీ మిడిల్‌లో డిజైన్ వస్తది.
3950 ఉంటుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి ట్రెండింగ్ ఈ శారీస్. ఎవరు చూపించినా కూడా ఇంచుమించు అంటే అందరూ చూపించట్లేదు, కొంతమంది దగ్గరే. సో మనకి ఇక్కడ వచ్చేది ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది పద్మావతి గారి దగ్గర, డిజైన్స్ యూనిక్గా ఉంటాయి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
క్వాలిటీ అయితే చాలా బాగుంది మేడం.
బాగుందండి క్వాలిటీ. ఇవి అసలు రఫ్ అండ్ టఫ్గా అసలు ఎలా కావాలంటే అలా కట్టిపడచ్చు ఇవి చక్కగా.
రఫ్ అండ్ టఫ్. మనకు విసుగు రావాలి ఇగ ఇప్పుడు.
ఇవి బాగా మన్నుతున్నాయండి డోలాలో మనకి. నేను కూడా చాలా బాగా ఇష్టపడతాను, ఎందుకంటే అట్లాగమ్మా ప్రయాణాలకి వాటికి చాలా బాగుంటుందని ఎక్కువగా నేను కూడా ఇష్టపడుతూ ఉంటానండి ఇవి.
హ్మ్. ఈ టైప్ కట్టలేగా.
మంచి కలర్స్ ఎక్కువ వచ్చాయి కదా, 7 కలర్స్ ఇంద్రధనుస్సులో వచ్చినట్టుగా.
కలర్ 7 కలర్స్. ఆ!
ప్లస్ బార్డర్లో మనకి మల్టీ షేడ్ వచ్చింది, మిడిల్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ థీమ్గా వచ్చింది. ఒకటేమో చక్కగా లోటస్ ఫిష్ డిజైన్, ఒకటేమో ఫారెస్ట్ డిజైన్, ఒకటి కలంకారీ, ఒకటి విలేజ్ థీము అలా వచ్చాయి.
హ్మ్. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి.
అవును, మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
Next sari Mangalagiri border తోటి ఉంది
next వచ్చేసి మంగళగిరి మీద సెమీ మంగళగిరి, ప్యూర్ కాదు, ప్యూర్ మీద పెయింట్.
కదా, బాగుంది, చాలా బాగుంది. హాయిగా వచ్చేది సమ్మరు.
సమ్మర్కి యూజ్ వస్తుంది.
ఇలాంటి చీరలు జాబ్ చేసేవారికి చాలా బాగుంటాయండి. హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగుంటాయి.
ఇటు తిప్పడం లేదు, చీర ఇటు తిప్పేసి
మనం ఇటు చూపిద్దాం, అదే ఒకసారి బార్డర్ చూపించాలి. పెయింట్ బాగుంది, చాలా బాగుంది. మంగళగిరి సెమీ కానీ మంచి క్లాత్ అండి.
మంచిగా ఉందండి, క్లాత్ బాగుంది.
మనకి మామూలుగా 4000 ఉంటుంది పట్టు, ఇలా వచ్చింది. అలా కాకుండా మనకి మంచి బడ్జెట్లో పెయింట్ తోటి వచ్చింది.
పెయింట్
జాబ్ చేసే వరకు వచ్చే సమ్మర్కి బెస్ట్ శారీ.
అవునండి.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 1950
1950లో చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్. ఇదేంటంటే కొంచెం ఈ పెయింట్ డిజైన్స్ మారుతాయి.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మీకు. దీని మీద ప్లెయిన్ బ్లౌజు అదే వెళ్ళిపోవచ్చు హాయిగా, ఎందుకంటే కాటన్ మిక్స్ కదా, మంగళగిరి కాటన్ అని చెప్పొచ్చు ఒక రకంగా. అలా వచ్చి చక్కగా దాని మీద మనకి హ్యాండ్ పెయింట్లా వచ్చింది. మెరూన్ కూడా బాగుంది హాయిగా. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయండి? 6
ఇందులో ఇంకా ఉన్నాయి కలర్స్.
ఇంకా ఉన్నాయి. ఓకే,
అంటే ఈ పెయింటింగ్ డిజైన్ మారింది, ఫ్లవర్ డిజైన్ మారింది, ప్లస్ ఇంకా కొన్ని కలర్స్.
అచ్చా. కొన్ని ఫ్లవర్స్లా వచ్చాయి, కొన్ని బంచెస్ లాగా, కొన్ని మ్యాటీ కలర్స్ లాగా అలా వచ్చాయి.
ఇదొక కలర్
ఈ కలర్ చాలా బాగుందండి, గ్రీన్.
గ్రీన్
జర్నీస్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి.
తేలిగ్గా మళ్ళీ మనం రోలింగ్ చేయించేసుకుంటూ ఉండొచ్చు.
మనకు సెమీలాగా తెలియట్లేదండి, ప్యూర్లానే ఉంది క్లాత్.
ఇంచుమించు 9-10 కలర్స్ దాకా వచ్చాయండి హాయిగా. 1950లో చాలా బాగున్నాయి. సెమీ అని ఏం లేదు మేడం, ఎందుకంటే ఇది కాటన్ ఇచ్చేసారు కదా మనకి, మంగళగిరి కాటన్లో వచ్చింది, చక్కగా మంగళగిరి బార్డరు.
అంతే బాగుంది
కాకపోతే పట్టుకి ఇచ్చిన చెక్స్ డిజైన్ కాటన్లో ఇచ్చారు.
కాటన్ అంతే,
అలా ఇచ్చి చక్కగా పెయింట్ వచ్చిందండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
ఇవి మీకు 1950కే వస్తున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చి టసర్ జార్జెట్ కదా, బాగా అసలు ఇవ్వండి మార్కెట్లో ఎంత బాగా నడుస్తున్నాయి అంటే ధర అనేది ఎవరి వాళ్ళదో వదిలేద్దాం కానీ ఇంకా రాలేదు.
టస్సర్ జార్జెట్, టస్సర్ జార్జెట్లు అవును, కానీ ఈ డిజైన్ లేదండి, ఎక్కడ చేయలేదు.
అవును, కట్వర్క్ మనకి స్కాల బార్డర్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది.
కట్ వర్క్, స్కాలప్ బార్డర్స్, ఇది లేటెస్ట్. మీకు మంచి పార్టీస్కి వెళ్ళిపోవచ్చు.
మిడిల్లో అంతా మీనాకారి వీవింగ్, కానీ ఈ ఫ్యాబ్రిక్ బాగా క్లిక్ అయింది మేడం నిజంగా.
మీనాకారి ఇవి. అవును.
అసలు ఎంత బాగా, నేనైతే అసలు ఎప్పుడు షూటింగ్ చేసినా ఏదో ఒక కలర్ కొందాం అన్న దగ్గర 4 చీరలు ఉన్నాయి, ఇంకా కొంటున్నాను. అంటే ఆ క్లాత్ చాలా బాగుంది. డైలీ వేర్గా మనం అంటే ఫంక్షన్స్కి వెళ్ళినా, నేను మన జర్నీ కట్టానండి ఎల్లోది, ఇంటికి వచ్చేదాకా దాంతో ఉన్న హాయిగా ఉంది నిజంగా.
అవును. అవును, క్లాత్ బాగుంటుందండి.
క్లాత్ బాగుంటుంది.
క్లాత్ అస్సలు మీకు నలగట్లేదు, చాలా బాగుంటుంది.
అవును, నలగట్లేదు, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి మీకు 4650కి వస్తుంది.
అచ్చా, 4650కి వస్తుందండి. ఇందులో కలర్ ఏదైనా నచ్చితే
అంటే ఇప్పుడు ఇది స్కాలపింగ్ తోటి కొంచెం ప్రైస్ ఎక్కువ.
ప్రయత్నం.
స్కాలపింగ్ చుట్టూ కూడా మళ్ళీ ఇట్లా మీకు డిజైన్ వచ్చింది చూసారా, ఇదంతా మీనాకారి.
అవును, అంటే దాన్ని చేయటం కూడా పని పడుతుంది కదా. మామూలుగా బార్డర్ ఇచ్చిన దానికిను దీనికి ఇలా ఇచ్చిన దానికి కూడా మనకి టైం పడుతుంది, దానివల్ల కొంచెం ధర పెరుగుతుందండి.
టైం పడుతుంది.
మంచి నేవీ బ్లూ, తర్వాత మనకి purple colour, pink colour చాలా బాగా వచ్చాయి.
pink colours అన్నీ బాగున్నాయి. ఇదొకటి
ఇది బాగుంది కలర్.
మంచి కలెక్షన్ అండి. 5 కలర్స్ వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పద్మావతి కలెక్షన్స్ మనకి ఎల్బీ నగర్లో ఉందండి. మీరు స్టోర్ కూడా చక్కగా విజిట్ చేయొచ్చు. ఇవి చూపిస్తున్నాం, ప్యూర్ లేవేమో అని అనుకోవద్దు. ప్యూర్ సందర్భం అమావాస్య వెళ్ళాక చూపిద్దామని ఆగాము.
ప్యూర్ కూడా ఉన్నాయి.
పండ అదే మనకి ఎలాగో పెళ్లి ముహూర్తాలు మాఘమాసం ఫిబ్రవరి నుంచి మళ్ళీ ముహూర్తాలు ఉన్నాయి. So next week next shoot నుంచి కూడా అన్ని ప్యూర్ వచ్చేసాయండి ఆల్రెడీ. ఇంకా అవన్నీ పార్సిల్స్ ఓపెన్ చేయాలి.
వచ్చేసాయి. మంగళగిరిలో కూడా చాలా వచ్చాయి.
కంచిపట్టు ఇంకా ఓ ఓ చాలా వచ్చాయి.
కంచిపట్టు, మంగళగిరి, వెంకటగిరి పట్టు, గద్వాలు చాలా వచ్చాయి ఫ్యాన్సీలో.
పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా మీరు తీసుకోవచ్చండి. అమావాస్య వెళ్ళాకే చూపిద్దాంలే అని చెప్పి ఆగామంతే. కావాలంటే ఇలాగ మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అవును. చిన్న చీరలు కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని.
ఛానల్ ఉంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని, అవును ప్రతిరోజు అప్డేట్స్ ఉంటాయి కాబట్టి మీకు బడ్జెట్ రేంజ్లోనండి ఒక 500 నుంచి స్టార్ట్ చేసి 200 2000 వరకు ఉండే చిన్న చిన్న శారీస్ అన్నీ డైలీ పెడుతున్నారు.
చిన్న చీరలు అందులో ఎక్కువ పెడుతూ ఉంటాం.
సో మీరు చూసుకోండి, ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది చేసుకుంటున్నారు. సో ఇంకా కొత్త వారికి కూడా ఇది Mashru silk,
కొత్త వాళ్ళు. Pure mashru crepe
pure Mashru silk weaving బాగుందండి కదా, మీనాకారి వీవింగ్ మనకి అమ్మాయి బొమ్మతోటి
డిజైన్ మంచి సేమ్ చూడంగానే ప్యూర్ బనారస్ పట్టు ఎలా ఉంది అలా
పట్టులా అలా ఉంది, చాలా బాగుంది. మనకి ఎంబోజింగ్ తోటి బ్లౌజ్ వచ్చిందండి, సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది, ఇలా వచ్చింది.
బ్లౌజ్
బాగుంది శారీ, చాలా బాగుంది. నేను ఒకసారి అమెరికాలో ఉండగా పింక్ తెప్పించుకున్నాను మీతోటి, గుర్తుందా?
చాలా బాగుంది. లైన్స్
సేమ్ అలా శారీ ఎంతమంది అడిగారో, మా కోడలు తీసేసుకుందా చీర, ఎంతమంది అడిగారో అసలు ఆ చీర అండి.
అవును, అవి చాలా మేము అప్పుడు
సేమ్ మళ్ళీ అందులోనే ఇప్పుడు మనకి మీనాకారి వీవింగ్లా వచ్చింది.
మీనాకారి చాలా బాగుందండి.
క్లాత్ కూడా బాగుంది. ఎంత ఉందండి ఇది?
ఇది 6250.
అచ్చా, కలర్స్కి వెళ్దామండి.
ఇందులో కలర్స్.
6250. ఇది మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
సారీ 6100.
అచ్చా, 6100కి మీకు ఇది వస్తుంది. మంచి కలర్, ఈ బుటీ స్టైల్ బాగుందండి కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది మీనాకారి. సేమ్ మీకు ప్యూర్ బనారస్ పట్టు వస్తుంది కదా, అలా అసలు కడితే కూడా మంచిగా పార్టీ వేర్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది. అదే అవును, అసలు ఎల్లో అయితే ఎంత బాగుందండి, గోల్డ్ కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అయినా మష్రూ బాగుంటుంది పద్మావతి గారు, ఎవరు కట్టినా కూడా, పిల్లలైనా మనమైనా కూడా నలగట్లేదు.
అవును, నలగట్లేదు, నలగట్లేదు,
నా దగ్గర కూడా 2 శారీస్ ఉన్నాయి, చాలా ఇష్టంగా కడతానండి.
బాగుంది.
సో మీకు కావాలనుకుంటే మీరు కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
100.
6100. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది డిజైనర్ శారీ, క్రష్ కొంచెం మార్బుల్ మిక్స్, మార్బుల్ క్లాత్ మిక్స్ అయినా టిష్యూ ఒక పోగు మిక్స్ అవుతుంది.
క్రష్ వస్తుంది కదా, లైట్గా టిష్యూ యాడ్ అయినట్టుంది. అవును, ప్లస్ బార్డర్లో కూడా మనకు టిష్యూ వచ్చిందండి.
టిష్యూ
దీని మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ చేస్తారు.
ఎంబ్రాయిడరీ వచ్చి దాని బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ లాగా వస్తుంది.
ఇలా వచ్చింది మనకి డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి. దీన్ని మళ్ళీ మీరు వేరే వేరే వాటికి యూస్ చేసుకోవచ్చు. రా సిల్క్ మీద ఇచ్చారు, బాగుంది.
సేమ్ బార్డర్.
బ్లౌజ్ కూడా మంచి ఎంబ్రాయిడరీ చేశారు. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి మీకు 3200.
3200లో వస్తాయండి. ఇప్పుడు ఈ క్రష్ ఇంతకుముందు వచ్చిన డిజైన్స్ అయితే పిల్లలే కట్టగలిగేవారు, మనకేమో ఫ్యాబ్రిక్ నచ్చినా కట్టలేకపోయాం.
ఇది పల్చగా.
కానీ ఇది మనం కూడా కట్టచ్చు, మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది, బార్డర్ ఇచ్చారు కదా దానివల్ల కట్టచ్చు.
అవునండి. బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా బాగుంది. వేరే వాటికి ఇప్పుడు వైట్ బ్లౌజులు అన్నిటికీ యూజ్ చేస్తున్నారుగా, మల్టీ కలర్ లాగా.
అవును, దీన్ని మళ్ళీ యూజ్ చేసేయచ్చు, మల్టీపర్పస్గా వచ్చింది అది. కలర్స్ బాగున్నాయి. ఇందులో మొత్తం మీకు 6 కలర్స్ వచ్చాయండి.
6 కలర్స్.
మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కొత్తగా వస్తుందండి, నేను వేరే చోట కూడా చూసాను.
చాలా బాగుంది. అవును.
ఆ రోజు ఎందుకో మిస్ అయిపోయాను ఈ చీర. ఇప్పుడు పద్మావతి గారి దగ్గర మిస్ అవ్వకూడదు, ఎందుకంటే ఇది క్రష్ వచ్చి లైట్ టిష్యూ ఉండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అంటే.
చూడండి బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
ఆ రోజు నాకు షూట్లో చూపిస్తున్నప్పుడు కూడా భలే అనిపించింది ఈ చీర.
లాస్ట్ టైము ఒక 2 శారీసే వచ్చాయి, అప్పుడు వీడియో చేసాము కానీ చాలామంది అడిగారు ఓన్లీ 2 శారీస్.
ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది హాయిగా, టిష్యూ బ్లౌజ్, చక్కగా టిష్యూ పట్టు చీర స్టైలే, బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ ఉంది, ఇది బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ వచ్చింది, ఈ ఫ్లవర్స్ కలర్. అవును, చాలా బాగున్నాయండి, కడితే కూడా చాలా బాగుంది.
అవును, ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 3350.
అచ్చా, 3350లో చాలా బాగుందండి. ఇది కొత్తగా వస్తున్న ఫ్యాబ్రిక్ ఇది. ప్లస్ ఎక్కడా కూడా మీకు గుచ్చుకునే ఛాన్స్ లేదు. చక్కగా లోపల కూడా ఒక రకంగా షిఫాన్ మిక్స్ అవుతూ కదండి, షిఫాన్ శారీస్ ఉంటాయి అలా వేసుకున్నా కూడా బాగుంది.
సారీ ఇది రేటు మిస్టేక్ అయింది,
నేను ఆ రోజు మిస్ అయ్యాను. ఒకవేళ ఎవరైనా మీకు కావాలన్నా మీరు తీసుకోవచ్చు. నేను కూడా కలర్ ఫిక్స్ అయితే మీకు చెప్తాను. ఇందులో కలర్స్కి వెళ్దామండి. ఇది కొత్త ఫ్యాబ్రిక్, మంచి సాఫ్ట్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, ముడుచుపోటాలు అట్లా ఉండదు.
ప్రైస్ మిస్టేక్ అయింది, 3850.
850. ఓకే, కొంచెం పొరపాటు జరిగింది.
అదే అదే,
3850 అయినా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇది బాగుంది కదా, ఇది చాలా బాగుంది.
ఇది ఓపెన్ చేసి కలర్ చాలా బాగుంది.
ఈ డిజిటల్ ప్రింట్ ఈ ఫ్యాబ్రిక్ మీద బాగా ఇచ్చారు.
ఇది కూడా బాగుంది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
అవును, ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్. నెక్స్ట్ వచ్చి బ్లూ.
కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇది కూడా బాగుంది.
కలర్స్ కూడా బాగుంది.
ఇవి ఓపెన్ చేస్తే ఇంకా బాగున్నాయండి, ఇవి
కలర్స్ కంటే కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగా వచ్చింది.
బాగుంది.
బ్లౌజ్ ఏంటంటే సాఫ్ట్గా ఇవ్వకుండా అది కూడా లైట్ టిష్యూలో ఇచ్చారండి మనకి.
కొంచెం సరి అండి.
దానివల్ల మీకు శారీ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇలా టిష్యూలో వచ్చింది బ్లౌజ్.
యాష్ చూడండి, యాష్ కూడా చాలా బాగుంది,
కలర్స్ బాగున్నాయి, మంచి లైట్ కలర్స్, చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి.
ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇంకో కలర్ ఉన్నట్టు, ఓకేనా? ఓకే, ఇలా తీసేసాయి. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. నేను ఒక్కొక్కటి ఇచ్చేస్తాను.
ఇది కొత్తగా వచ్చిందండి. అంటే క్రష్ టిష్యూలోనే సాఫ్ట్, కొంచెం మన ఏజ్ వాళ్ళు అంటే పిల్లలు ఎవరైనా కట్టచ్చు. కాకపోతే ఫాలింగ్ ఉంది మంచిగా. మీకు కొన్ని కొన్ని క్రష్ ఏంటంటే పద్మావతి గారు కొంచెం ముడుచుకుంటున్నాయి, దగ్గరకు అవుతున్నాయి.
ముడుచు లేదు. ఇది ఇప్పుడు కొంతమంది డౌట్ పడుతుండొచ్చు, పాలిషింగ్కి ఇవ్వాలా, ఐరన్ చేయించాలా, అవన్నీ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా కట్టుకోవడమే.
అవును, అదే కదా. లేదు, అవును.
ఇది దూపియానా,
నెక్స్ట్ శారీ దూపియానా వచ్చింది మీ దగ్గర మళ్ళీ.
దూపియానా క్రష్
దూపియానా సిల్క్లోకి వచ్చిందండి, మొత్తం సిల్వర్ వీవింగ్.
పట్టే.
ఆ తర్వాత ఏంటంటే మనకు సాధారణంగా బెనారస్కి వచ్చేటప్పటికి ఇవి పట్టు బదులు సిల్క్ అంటారు.
ఇది బ్లౌజ్ అంతే.
నేను దూపియానా ఎప్పుడు కట్టినా మీరు అడుగుతూ ఉంటారు. పద్మావతి గారి దగ్గరే 2 చీరలు తీసుకున్నాను నేను. బ్లూ కడతాను కదా, ఎప్పుడు కట్టినా అడుగుతారండి ఆ చీర.
అవును, మల్టీ.
<laughs> మళ్ళీ వచ్చాయి మనకు చక్కగా. సేమ్ ఇలాంటి మోడలే నేను రాయల్ బ్లూలో కడుతున్నా. సో మళ్ళీ మనకు వచ్చే మంచి కలర్స్, సిల్వర్ వీవింగ్ తోటి వచ్చే దూపియానా పట్టు, సిల్వర్ బార్డర్. ఎంతవరకు ఉందండి ఈ శారీ?
ఇది 4450.
4450. ఈ కలర్ బాగుంది. కలర్ను బట్టి కూడా మనకి చీర ఎలివేట్ అవుతుందండి. ఇప్పుడు ఈ బ్లూలో చూసినప్పుడు కొంచెం ఇంకొకలా అనిపించింది, ఈ కలర్కి వచ్చేటప్పటికి అసలు ఎంత బాగుందో, ఇది ఎంత బాగుందో చూడండి.
కలర్ కలర్కి
కనకాంబరం కలర్ నా దగ్గర లేదు, చాలా బాగుంది కనకాంబరం కలర్.
తీసుకోండి.
ఇవి మీకు
450.
4450లో వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి బాందిని కదా, జార్జెట్లో బాందిని వీవింగ్ తోటి వచ్చింది.
జార్జెట్,
మొత్తం వీవింగే శారీ అంతా, శారీ అంతా వీవింగేనండి.
జార్జెట్ బనారస్ అంతే, వీవింగ్.
మంచిగా బాందినితోటి వచ్చింది.
అది
లోపలంతా కూడా మనకి ఇలా సాఫ్ట్ ఉంటుంది, ఇంటర్లాక్ వీవింగ్ లాగా. జార్జెట్ అంటే ప్యూర్కి వెళ్ళొచ్చు, దాని బదులు ఇలా ప్రీమియంకి వెళ్తే మీకు బడ్జెట్ రేంజ్లో హాయిగా అయిపోతుంది.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అంతే.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఎంత ఉందండి ఇది?
ఇది 3350.
శారీ అంతా ఇలా వస్తుంది, 3350.
350.
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ రెడ్ వస్తుంది
కాంట్రాస్ట్ వస్తాయి ప్రతిదానికి.
కాంట్రాస్ట్.
ఎల్లో, మంచి ఎల్లోకి పర్పుల్ కలర్, జామున్ కలర్ ఏమో కదా.
ఎల్లోకి జామున్, జామున్. ఇది మంచి గ్రీన్కి రెడ్,
శారీ అంతా బాందిని వీవింగ్. రెడ్కి గ్రీన్కి రెడ్ వచ్చింది, మెహందీ గ్రీన్కి రెడ్ వచ్చిందండి.
రెడ్ వచ్చింది, రెడ్ బ్లౌజ్. ఇది రెడ్ బ్లౌజ్. టోటల్ 4 కలర్స్.
అచ్చా, మొత్తం మీకు 4 కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అండి
ఇది వచ్చేసి మష్రూ టిష్యూ అండి. ఇప్పుడు కొత్తగా వస్తుంది క్లాత్.
కదా, ఎంత బాగుందో.
ఇది మష్రూ కూడా కాదు అసలు, ఒక డిఫరెంట్ మూంగా టిష్యూ అనొచ్చు.
అవును, ముంగా టిష్యూ ఇది, చాలా బాగుంది.
మూంగా టిష్యూ వచ్చేసి మీకు లైన్స్.
ప్లస్ లోపల కూడా మంచి సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
అసలు ఇది మీకు వీవింగ్లోనే కలిసిపోతుంది, ఎక్కడ బయటికి రాదు, వీవింగ్ తోటే వస్తుంది.
అవును అవును, అలా చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ మన బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, కొంచెం రిసెప్షన్ ఏమంటారంటే సంగీతులకి అలా కట్టాలంటే కట్టచ్చు.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. బాగుంది, కడితే చాలా బాగుంది.
ఇప్పుడే నా ఎదురుగుండానే వచ్చి వెళ్ళారండి వాళ్ళు కస్టమర్స్. హల్దీ ఫంక్షన్కి దానికి థీమ్లా కట్టుకోవడానికి 70 శారీస్ అవి 1200లో ఎంత బాగున్నాయో. అలాంటివి కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చాలా మంది పెడుతున్నారు మేడం, కాకపోతే టైం ఇవ్వాలి అంతే.
అంటే మీరు కొంచెం టైం ఇస్తే తెప్పిస్తారు. అలా మీరు ఏదైనా ఒక 50 చీరలు కావాలి, మీ బడ్జెట్ ఇంతని చెప్పండి, ఆ బడ్జెట్లో తను తెప్పించిస్తారు.
ఇది ఎంతవరకు ఉంటుందండి? ఇది
ఇది వచ్చేసి మీకు 3950.
బాగుంది. 3950లో మనకి పార్టీ వేర్ శారీ అండి. ఈ కలర్ బాగుంది కదా, ఎంత బాగుందో కలర్.
బాగుంది
కొన్ని కలర్లు బట్టి చీర ఎలివేట్ అవుతుందండి.
కలర్ని బట్టి. అవును, అదైతే కరెక్టే.
ఇది ఇలా చూసినప్పుడు సింపుల్ చీరలా నాకు అనిపించింది. ఇప్పుడు ఇలా చూసిన తర్వాత ఖచ్చితంగా మనం ఫంక్షన్ కట్టుకోవచ్చు అన్నట్టు.
ఫంక్షన్ కట్టింది మా అన్నయ్య కూతురు, చాలా బాగుంది అసలు.
బాగుంది, చాలా బాగుంది, మంచిగా వచ్చింది. బార్డర్ కూడా మంచిగా ఇచ్చారు, జరీ బార్డర్. కలర్ కాంబినేషన్ బాగుందండి. మొత్తం 3 కలర్సే వస్తాయి మనకి ఇందులో.
పూజ ఇంకోసారి ఏమైనా మిస్ చేసినావా? ఇంతేనా? Okay okay okay,
ఒకవేళ మీకు మిస్ అయినా కానీ ఒకవేళ ఉంటే మీరు ఈ మూడిట్లో అడగండి, ఫోటో పెడతారు తను.
నేను ఫోటో పెడతాను.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా బాగుంది. డిజిటల్ ప్రింట్ వచ్చి
డిజిటల్ ప్రింట్ వచ్చేసి మళ్ళీ మధ్యలో జరీ బూటీ వస్తుంది.
జరీబుట్ట, చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ కూడా చక్కగా జూట్ టస్సర్ ఆ స్టైల్ లాగా ఉండి మెత్తగా ఉందండి, చాలా బాగుంది.
మెత్తగా చాలా బాగుంది.
ఇంకా ప్యూర్ జూట్ టస్సర్ మీద బాగుంది ఒక రకంగా చెప్పాలంటే, మెత్తగా ఉంది.
అవును, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది ఫ్లోరల్ ప్రింట్లో.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది వచ్చేసి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 4250.
అచ్చా, 4250కి మీకు ఈ శారీ వస్తుంది, డిజైనర్ శారీ.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఫస్ట్ కలరే చాలా బాగుంది, మంచి కలర్. డిజిటల్ ప్రింట్ తోటి వచ్చాయండి. మళ్ళీ చిన్న చిన్న బుటీ కూడా వచ్చింది. అబ్బో, ఈ కలర్ చాలా బాగుంది.
కలర్స్ బాగున్నాయండి.
అంటే ఏదైనా సంగీతులకి వాటికి కొంచెం మన ఏజ్ వాళ్ళని కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు, పిల్లలు కట్టుకున్నా బాగుంటుంది.
ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది.
బ్లౌజ్ ఏదైనా కొంచెం మీరు ప్యాటర్న్ పెట్టుకుని డిఫరెంట్గా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. కలర్స్ కూడా బాగున్నాయండి ఇందులో. ఇందులో ఏదైనా మీకు నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లాక్ అయితే మాటలు లేవు, అంత బాగుంది. బ్లాక్ ఒకటి, కలర్ ఒకటి చాలా బాగుందండి. మిగిలినవి కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. పద్మావతి కలెక్షన్స్ నుంచి ఏంటంటే మనకి ప్యూర్ అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు సీజన్ కాదు కదా, సీజన్ బట్టి పెడుతూ ఉంటాం మేము ఇద్దరం. ఇంకా నెక్స్ట్ అమావాస్య వెళ్ళిన తర్వాత అన్నీ కూడా ప్యూర్ పట్టులు, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కువ చేస్తాము. మీకు ఈలోగా కావాలనుకునేవారు కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక చిన్న చీరలు చూపించట్లేదని తిట్టకండి, వాళ్ళ ఇన్స్టా పేజ్ నుంచి యూట్యూబ్ ఛానల్ నుంచి రోజు అప్డేట్ ఉంటుంది, రోజు అప్లోడ్ చేస్తున్నారు. ఇంకా అవన్నీ అక్కడ మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు బాగా నచ్చేస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Padmavathi గారు, thank you so much.
Thank you అండి.